అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితం అనేది ఒక నిరంతర ప్రయాణం. ఇక్కడ ఎక్కడ కూడా ఆగిపోవడానికి వీలు లేదు. మనం ఆగిపోయినా కాలం ఆగదు. ఏ రకంగా మనం నిరంతరం సాగిపోవాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. జీవితం అంటేనే ఊహించినటువంటి సంఘటనలు జరిగేదే జీవితం. మనం ఏదైతే అనుకోమో అవన్నీ జరుగుతూ ఉంటాయి. అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగేటటువంటి పరిస్థితి లేదు. మరి ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోతాం మనిషి. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే, జీవితంలో నిలదొక్కుకోవాలి అని అంటే మనిషికి బలమైనటువంటి మైండ్ సెట్ ఉండాలి. మానసిక బలం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఈ మానసిక బలం మనిషికి ఆత్మవిశ్వాసంతో వస్తుంది. తన మీద తనకి విశ్వాసం ఉండటం, తను చేసేటటువంటి పనుల మీద ఆత్మవిమర్శ చేసుకునేటువంటి తత్వం తనకు ఉండటం, అటువంటి లక్షణం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మానసికంగా బలంగా ఉంటారు. మరొకటి, మనిషి ఎదగాలి అని అంటే మనలో ఉన్నటువంటి చాలా రకాలైనటువంటి అవలక్షణాలు అంటాం. ఏంటి? బద్ధకం, వాయిదా వేసేటటువంటి లక్షణం, చేద్దాంలే చూద్దాంలే అనేటువంటి ఆలోచన. చాలా కళలు ఉంటాయి, కానీ కళల్ని సాకారం చేసుకునేటువంటి ఆ క్రమంలో మనం కొన్ని త్యాగాలను చేయాలి. ఆ త్యాగాలను ఎవరైతే చేస్తారో వాళ్ళే విజయాన్ని చేరుకోగలుగుతారు. మనకు చాలామందికి ఎదిగినటువంటి వ్యక్తులను చూస్తే, ఉన్నతంగా స్థిరపడినటువంటి వ్యక్తులను చూస్తే, ఆర్థికంగా బలపడినటువంటి వ్యక్తులను చూస్తే అసూయ ఉంటుంది. ఏంటి వీడు మన కళ్ళ ముందే ఇలా ఎదిగిపోయాడు, అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాడు అనేటువంటి మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ తను పడినటువంటి కష్టం కానీ, తను ఎదుర్కొన్నటువంటి సమస్యలను కానీ, సమస్యలు వచ్చినప్పుడు నిలబడేటువంటి ఆ తత్వాన్ని కానీ మనం గుర్తించము. ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ సమాజంలో కష్టం లేనటువంటి మనిషి ఎవడో లేడు. సమస్యలు రానటువంటి మనిషి అంటే ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. ప్రతి మనిషికి కష్టం ఉంటుంది, సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. వాటన్నిటినీ ఎవరైతే తట్టుకొని నిలబడగలుగుతారో వాళ్ళే మరి విజయాన్ని సాధిస్తారు అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి. మనం ఈ కంపేర్ చేసుకునేటప్పుడు వాడు బాగున్నాడు, వాడు ఎదిగాడు అని మనం అనుకున్నప్పుడు అసలు తన యొక్క జీవన శైలి ఏంటి, మన యొక్క జీవన శైలి ఏంటి, మన రొటీన్లో మనం ఎన్ని గంటలకు నిద్రలేస్తున్నాం, వాడు ఎన్ని గంటలకు నిద్ర లేచి ఉండి ఉంటాడు, ఎన్ని గంటలకు మనం పడుకుంటే వాడు పడుకుంటున్నాడు, మన సమయాన్ని మనం ఏ రకంగా వినియోగించాం, వాడు ఆ సమయాన్ని ఏ రకంగా ఉపయోగించుకోగలిగాడు అన్నది కూడా ఒకసారి ఆలోచన చేస్తే, ఆ కంపారిజన్ కూడా చూసుకోగలిగితే తన యొక్క విజయానికి కారణం ఏంటో మనకు అర్థమవుతుంది.
చాలా పర్సంటేజ్ విజయం సాధించినటువంటి వ్యక్తులు వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణతో వాళ్ళు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించడం కోసం నిరంతర ప్రయత్నంతో ఎవరైతే ముందుకెళ్తారో వాళ్ళు విజయాన్ని సాధిస్తారు. అంటే నిరంతరం సాగిపోవడమే పని. పెట్టుకున్నటువంటి పనిని ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి విమర్శ వచ్చినా, లేదా ఓటమి ఎదురైనా పడిపోకుండా ముందుకెళ్ళిపోవటమే మరి మనిషి యొక్క విజయానికి ఒక రహస్యం. మరి అటువంటి స్ట్రాంగ్ మైండ్ సెట్ మనకు ఉండాలి. విమర్శ వస్తే కుంగిపోవటం, డబ్బు లేదని నిరాశ చెందటం, నువ్వు పుట్టినటువంటి ఆ కుటుంబాన్ని గురించి ఆలోచిస్తూ బాధపడటం, లేదా కారణాలు ఎత్తుక్కుంటూ ఈ కారణం చేత నేను ఎదగలేదు, ఆ కారణంతో నాకు ఎదగలేదు, నాకు ఎవరు గాడ్ ఫాదర్స్ లేరు, నా కుటుంబ నేపథ్యం అటువంటిది కాదు, నాకు అన్ని తెలివితేటలు లేవు, ఇటువంటి మాటలు మానేయండి. అటువంటి కారణాలు చెప్పకండి. కష్టాలు వచ్చినప్పుడే నిలబడేటువంటి తత్వం మనకు అవసరం. బాధలు వచ్చినప్పుడే తట్టుకుని నిలబడగలగాలి. అన్నీ బాగుంటే ఎవరు కూడా ఏమీ ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. బాగోనటువంటి పరిస్థితుల్లో, క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మనిషి నిలబడేటువంటి ఆ లక్షణం అనేది చాలా ప్రధానమైన అంశం. నిలబడాలి అని అంటే మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి. ఈ స్ట్రాంగ్గా ఉండేటువంటి క్రమంలో మనకి జీవితంలో ఎదురైనటువంటి రకరకాలైనటువంటి సంఘటనలతో గుణపాఠాలు నేర్చుకోవాలి. ఎవరి దగ్గరైనా మోసపోతే మోసపోవడానికి గల కారణాలు ఏంటన్నో తెలుసుకోగలగాలి. ఎవరు ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడితే ఆ ఇబ్బంది ఎందుకు పడుతున్నావో ఆలోచన చేయాలి. ఎవరైనా విమర్శ చేస్తూ ఉంటే ఆ విమర్శకు గల కారణాలు ఏంటో కూడా ఆలోచన చేసుకొని అందులో నువ్వు మార్చుకోగలిగినవి, నువ్వు మారవలసినవి ఏదైనా ఉంటే ఖచ్చితంగా అవి నువ్వు నీ జీవితంలో ఇంప్లిమెంట్ చేసుకుంటే అప్పుడు నువ్వు విజయ తీరాలకి చేరగలుగుతావు. విమర్శ వస్తే కుంగిపోకూడదు, ఏదైనా పొగడ్త వస్తే పొంగిపోకూడదు. ఈ రెండింటినీ కూడా సమానంగా తీసుకోగలిగినటువంటి స్థాయి కావాలంటే మానసికంగా బలంగా ఉండాలి. ఎవడైనా వచ్చి నీ దగ్గర గొప్పగా నీ గురించి పొగుడుతూ ఉంటే ఎందుకు పొగుడుతున్నాడో నువ్వు ఆలోచన చేసుకోగలగాలి. ఎవరైనా విమర్శిస్తూ ఉంటే ఎందుకు విమర్శిస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా నువ్వు తెలుసుకోగలగాలి. ఈ స్థితి మనకు చాలా అవసరం. ఈరోజంతా బాగుంది కదా అని అనుకుంటే రేపనే రోజున ఈ బాగు ఉండకపోవచ్చు. ఈ బాగును నిలబెట్టుకోవాలని అంటే ఎప్పుడు నువ్వు కష్టపడుతూనే ఉండాలి, పరిశ్రమిస్తూనే ఉండాలి. చాలామంది ఏం చేస్తామంటే ఒకసారి ఒక సక్సెస్ వచ్చిన తర్వాత రిలాక్స్ అయిపోతాం. ఆ సక్సెస్ని నిలబెట్టుకోవటంలోనే మరి అసలైన కష్టం దాగి ఉందనేటువంటి వాస్తవాన్ని కూడా మనం తెలుసుకోగలగాలి. ఏదైనా జీవితంలో ఒక పొజిషన్కి వచ్చినప్పుడు పొజిషన్కి అందరూ వచ్చేస్తారు, కానీ ఆ పొజిషన్ని కాపాడుకోగలగటం, ఆ ఉన్నటువంటి దాన్ని నిలబెట్టుకోగలగడానికి చాలా శ్రమించాల్సిన అవసరం ఉంటుంది.
ఒక్కసారి విజయం సాధించి తర్వాత కనుక మన అపజయం కనుక పొందినట్టయితే ముందు వచ్చినటువంటి విజయం అదృష్టం వల్ల వచ్చిందని చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని నిరంతరం మనం కష్టపడేటువంటి తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేటువంటి ఆ లక్షణాన్ని మనం తీసుకోగలగాలి. మరొకటి, మనలో ఉన్నటువంటి బద్ధకాలు లేదా అవలక్షణాలు, ఎక్కువ సమయాన్ని వృధా చేయటం, లేదా ఫ్రెండ్స్తో తిరగటం, విపరీతమైనటువంటి ఎంటర్టైన్మెంట్కి సమయాన్ని వెచ్చించటం, లేదా మన లక్ష్యాన్ని వదిలేసి తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం, సుఖాల కోసం ప్రయత్నం చేయటం. ఈరోజు యువత చాలా వ్యసనాలకి బానిసైపోయి జీవితాన్ని నాశనం చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. కుటుంబం గురించి ఆలోచించేటటువంటి విధంగా కాకుండా తాత్కాలికమైనటువంటి సుఖాల కోసం మరి కుటుంబ పరువు ప్రతిష్టలను కూడా ఈదులో పడేసేటటువంటి విధంగా ప్రవర్తిస్తున్నటువంటి యువత కూడా ఈరోజు సమాజంలో ఉండడం దురదృష్టకరమైనటువంటి విషయం. మనకంటూ ఒక పర్పస్ ఉండాలి, మన జీవితానికి ఒక అర్థం ఉండాలి. నువ్వు అసలు ఎందుకు పుట్టావు అనేది ఒక ఆలోచన ఉండాలి. నువ్వు ఏం చేస్తున్నావు అనేటువంటి ఆలోచన నీకు ఉండాలి. మనిషికి ఇవన్నీ ఉంటే ఖచ్చితంగా క్రమశిక్షణగానే బ్రతకగలుగుతాడు, బాధ్యతగానే ఉండగలుగుతాడు. ఒక్కటి, నేను మరొకరికి జవాబుదారీతనం, లేదా ఎవరైనా నా మీద అజమాయిషీ చేస్తేనే నేను నా పని చేస్తాను అనేటువంటి ఆలోచన దాన్ని వదిలేయండి. సెల్ఫ్ డిసిప్లిన్, సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ చాలా అవసరం. నువ్వు ఎన్ని గంటలకు ఏం పని చేయాలో ఆ పని నువ్వు చేయాల్సిందే, చేయకపోతే నిన్ను నువ్వు మందలించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మంచి చేస్తే నువ్వు గొప్పగా చెప్పుకో నీ గురించి, నిన్ను ఎప్రిషియేట్ చేసుకో. తప్పు చేస్తే నువ్వు నిన్ను గట్టిగా దెబ్బలాడుకునేటువంటి పరిస్థితి కూడా నీ జీవితంలో ఉండాలి. ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణితో కనుక మన జీవితంలో ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా మనం విజయాన్ని సాధిస్తాం. అందుకని బలంగా తయారవ్వండి మానసికంగా. శారీరకమైనటువంటి బలం మనిషికి ఎంత అవసరం, ఆరోగ్యం మనిషికి ఎంత అవసరం, మానసికమైనటువంటి ఆరోగ్యం, మానసికమైనటువంటి బలం కూడా అంతకన్నా ఎక్కువ అవసరం. ఓన్లీ శారీరక బలం ఒకటే సరిపోదు, బుద్ధి బలం చాలా అవసరం. ఎమోషన్స్ను కంట్రోల్ చేసుకోగలిగినటువంటి సామర్థ్యం చాలా అవసరం. ఎమోషన్స్ అంటే ఎదుటి వ్యక్తి మీద ఎంతసేపు కోపడడం అదే కాదు, నీకు కూడా చాలా హాని చేస్తూ ఉంటుంది. విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనవుతావు. ఎప్పుడైతే డిప్రెషన్లోకి వెళ్ళిపోయావో నీ లక్ష్యాన్ని నువ్వు విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది, నీ ఆరోగ్యాన్ని నువ్వు పాడు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది, మరి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కాకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళేటువంటి ప్రయత్నించి, మానసికంగా స్ట్రాంగ్గా తయారవడానికి ప్రయత్నించి, ఎక్కడైనా నిరాశ నిస్పృహలు ఎదురైనప్పుడు ఆగిపోకుండా సాగిపోవడం ఎలాగో తెలుసుకో. క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో చక్కటి నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి సామర్థ్యం, చాలా చక్కగా ఆలోచించగలిగినటువంటి సామర్థ్యం, ప్రతి దాన్ని పరిశీలనాత్మకంగా చూసుకోగలగటం, విశ్లేషించుకోగలగటం, ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. అది ఏ నిర్ణయం నువ్వు తీసుకున్నా, ఏ పని నువ్వు చేసినా, లేదా నువ్వు నిర్లక్ష్యంగా వ్యవహరించినా దానికి మూల్యం నువ్వే చెల్లించుకోవాలి. లాభం వచ్చినా నీకే, నష్టం వచ్చినా నీకే, విజయమైనా నీదే, అపజయమైనా నీదే, పూర్తి బాధ్యత నీదే. అందుకని మనం చాలా జాగ్రత్తగా మానసికంగా బలంగా ఉండి మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఎక్కడ కూడా నిరాశ నిస్పృహలు అనేవి ఎదురైనప్పుడే నిలబడడం వల్లనే జీవితం ఉంది అనేటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళండి. కష్టాలు అందరికీ ఉంటాయి, సమస్యలు అందరికీ ఉంటాయి. ఆ కష్టాలని సమస్యల్ని మనం మనసులో పెట్టుకుని ఆగిపోవడం అన్నది సరైనటువంటి విధానం కాదు. ముందుకు సాగిపోవాలి. క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోనే నిలబడగలగడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. సమయం అన్నిటికీ సమాధానం చెప్పుద్ది. ఈ రోజు ఉన్నటువంటి స్థితికి, ఈ రోజు ఉన్నటువంటి కష్టాలకి ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. ఏది కూడా శాశ్వతం కాదు. ఇప్పుడున్నటువంటి ఈ సమయం శాశ్వతం కాదు, ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితి శాశ్వతం కాదు. ఖచ్చితంగా ఇవి మారతాయి. టైం ఎలా మారుతుందో నీ ఫేట్ కూడా అలాగే మారుతుంది. కానీ కష్టపడటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం, నిలబడడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. కష్టం ఉన్నప్పుడే సుఖం ఉంటుంది అనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించగలగాలి. ఇవన్నీ కూడా మీరు మనసులో పెట్టుకొని మానసికంగా బలంగా తయారవ్వండి. ఎక్కడైనా సరే నిరాశ నిస్పృహలు వచ్చి ఆగిపోవాలని అంటే ఒక్కసారి మీలో మేల్కొని సాగిపోవాలి అనేటువంటి నిజాన్ని తెలుసుకొని ముందుకు సాగుతారని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.